నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం గ్రామంలో శ్రీ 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 సంగమేశ్వర భీమలింగేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి మహోత్సవం సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు, హోమాలు, అర్చనలు, కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిపించారు. కమిటీ అధ్యక్షులు వెల్దుర్తి గిరిధరచారి, మాజీ సర్పంచ్ కీసారి రామరెడ్డి, మాజీ సర్పంచ్ కాసుల కృష్ణగౌడ్, మాజీ సర్పంచ్ తాడూరి యాదగిరి, జిల్లా నాయకులు కీసరి కిరణ్ రెడ్డి, మండల నాయకులు తానేష్ గౌడ్, బద్దం సంజీవారెడ్డి, వరికుప్పల మల్లేశం, కీసరి మల్లారెడ్డి, సురకంటి మురళీధర్ రెడ్డి, మంద నరసింహ, బజారు శివ, నందచారి పంతులు, వంగపల్లి శ్రీనివాస్ గుప్తా మరియు అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు తీసుకున్నారు. మీడియాతో గిరిధర్ ఆచారి మాట్లాడుతూ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నారు.
గంటల ముప్పై నిమిషాలకి సుప్రభాతం జరిగింది. అదేవిధంగా ఎనిమిదిన్నర నుంచి గణపతి పూజ, పుణ్యాహవచనం, ధ్వజారోహణం, అదేవిధంగా మరికొద్ది క్షణాలు అభిషేకం, రుద్రహోమం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం ఈరోజు ఏడున్నరకి భవానీ సంగమేశ్వర స్వామి వారి భక్త కళ్యాణోత్సవం అత్యంత వైభవపేతంగా పరిసర ప్రాంతాల నుంచి అధిక అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటారు. అధిక సంఖ్యలో వచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయ వీక్షించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క విజయవంతం చేస్తారు.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగెం గ్రామం మరి మూసీ పరివాహకమైనటువంటి ఈ సంగెం గ్రామంలో మరి భీమలింగేశ్వర స్వామితో పాటు సంగమేశ్వర స్వామి వెలవడం మా పుణ్యం. ఇది ఎన్నో వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ పుణ్యక్షేత్రం మరి గత పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి నిర్విరామంగా ప్రతి సంవత్సరం మేము కళ్యాణం జరుపుకోవడం జరుగుతుంది. దినదిన అభివృద్ధి ప్రకారంగా మా దేవస్థానం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ఈరోజు గ్రామస్తులమందరం కలిసి కూడా కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. రాత్రి ఏడున్నర కళ్యాణము, మధ్యాహ్నము ఈ తదితర కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే రేవంత్ రెడ్డి గారు ఈ భీమలింగేశ్వరాన్ని దర్శించుకోవడం జరిగింది. మాకు వరాలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ వరాలు కనుక నెరవేరితే మా సంఘం ఇంకా చాలా అభివృద్ధి చెందుతుందని, మా రెండు దేవస్థానాలు కూడా అభివృద్ధిలో ముందుకుంటుందని చెప్పేసి యావత్ భక్తజన కోరిక. ఓం నమః శివాయ.